చాలా సంతోషం ఉంది. ఎంత కష్టపడి ఈ సమావేశాన్ని నిర్మించిన ఎన్ఆర్ఐ టీడీపీ అడిలైడ్ కమిటీ సభ్యులకు, మరి వారికి వెన్నట ఉండి ప్రోత్సహించిన ప్రతి ఒక్కరికి, కమిటీ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఎవరి పేరు చెప్తే తెలుగు తల్లి గర్వపడుతూ, ఎవరి పేరు చెప్తే తెలుగువాడి హృదయం దేవుడై కొలువై ఉన్నాడు, ఎవరి పేరు చెప్తే అభిమానుల ఆడపడుచు నోట నుండి అన్నా అనే పదం పలుకుతూ అతనే మన అన్న విశ్వవిఖ్యాత నటసార్వభౌముడు, పద్మశ్రీ నటరత్న కళ ప్రపూర్ణ నందమూరి తారక రామారావు గారు. వారి వజ్రోత్సవ వేడుకలో భాగంగా ఇక్కడ అడిలైడ్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. మరి మేము మీ అందరితో భాగస్వామి ఉండాలి. మేము పెనమలూరు ఎమ్మెల్యే ప్రసాద్ గారికి, బొడి ప్రసాద్ గారికి, అలాగే టీటీడీ కమిటీ సభ్యులు ఎస్డి, అలాగే టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్ గారు, అలాగే వారు NTR centenary literature committee chairman, అలాగే యుఎస్ నుంచి అట్లూరి వారికి మీ అందరూ మీ అందరం మీతో పాల్గొనడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇక మన NTR వారి గురించి ఏమని చెప్పాలి, వారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన ఒక మహాపురుషుడు, యుగపురుషుడు, కళామ తల్లి వరాల పడ్డ దైవ స్వరూపుడు, ఈ సఖానికే మహాపురుషుడు మా నాన్న NTR. అన్ని కోణాలు చెప్పారు జనార్దన్ గారు, బొడి ప్రసాద్ గారు, నర్సిరెడ్డి గారు, రాజకీయ సైడ్ అందరూ చెప్పారు. రెండు మాటలు నా తరఫున మా ఫ్యామిలీ సైడ్ నుంచి చెప్దామని అంతే. క్రమశిక్షణ, నీతి నిజాయితీకి మరో పేరు, మొండితనానికి మరో పేరు NTR. క్రమశిక్షణ, ఆయన తెల్లవారుజామున 2:30 లెగిసి వ్యాయామం చేసి ఎంతో కష్టపడి వ్యాయామం చేసి వాళ్ళ ఆఫీస్ పని చేసుకుని మన 6:30కు రెడీ అయ్యి ఓ నటుడు ఉన్నప్పుడు నేను చెప్తున్నమాట, 5:30కు రెడీ అయిపోయి మళ్ళీ వారు షూటింగ్కి వెళ్ళిపోయారు 7 గంటల కల్లా. అలాగే రాజకీయాల్లో కూడా వచ్చిన తర్వాత అదే క్రమశిక్షణలో ముందుకు వెళ్ళారు. ఎంత బిజీగా ఉన్నా సరే 3ంటికల్లా లేచి మళ్ళీ వారు వ్యాయామం చేసి వెళ్ళిపోయేవారు ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు. అలాగే నీతి నిజాయితీ, వారు నటుడు ఉన్నప్పుడు వారు రెమ్యునరేషన్ మీ అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ వదులుకుని వచ్చేసాడు ఆయన రాజకీయ రంగంలోకి. ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వారు తీసుకున్న జీతం 1 రూపాయి, 1 రూపీ. ఆయన తీసుకున్న జీతం 1 రూపీ అండి నెలకి. అది నీతి నిజాయితీ. అలాగే మొండితనం వస్తే మొండితనం మరో పేరు NTR, జగమొండి. నేను మొన్న అన్ని చోట్ల చెప్పుకుంటూ వచ్చాను, ఇవాళ మీతో కూడా మళ్ళీ షేర్ చేసుకుందామని. వారు కుడి చెయ్యి 3 సార్లు ఇరిగిందండి. కుడి చెయ్యి ఈ భాగం కుడి చెయ్యి 2 సార్లు ఇరిగిందండి. పల్లెటూరు పిల్ల మొట్టమొదటి సినిమా పల్లెటూరు పిల్ల, మళ్ళీ నాలుగో సినిమా జయసింహ, మూడో తడవ సర్దార్ పాపారాయుడు. వారు షూటింగ్ చేస్తుండగా ఒక మోటార్ సైకిల్ నుండి కింద పడి వారు కుడి చేరిందండి. మరి వారు నాటు వైద్యాన్ని బాగా నమ్ముతారు నాన్నగారు. పుత్తూరు నుండి పుత్తూరు రాజు గారు ఎప్పుడు వైద్యం చేసేవారు నాన్నగారికి. ఆ నమ్మకం మీద వారిని పిలిపించుకున్నారు. వారు వచ్చి చైన్ని సరి చేసే సెట్ చేశారు నాన్నగారిని. నాటు వైద్యం మొత్తం ముందు ఏనేది ఏముండదు, విరిగిన చేయి మరి సెట్ చేసి వారు వెళ్ళిపోయారు. వెళ్ళేటప్పుడు చెప్పారు నాన్నగారికి, రామారావు గారు మీరు ఎక్కడ 5 వారాలు మీరు ఎట్టి పరిస్థితి ఎక్కడ కదలకూడదు, ఎందుకని మళ్ళీ చెయ్యి మళ్ళీ తిరగబడుతుంది, మళ్ళీ అలైన్మెంట్ మారుతుంది ఎముకలు, కాబట్టి మీరు 5 వారాలు ఎట్టి పరిస్థితి ఎక్కడ కదలకూడదు అన్నారు. ఆయన చిన్నపిల్లడు అలాగే తల ఊపాడు. ఆయన సెట్ చేసి వెళ్తున్నా, ఆయన కిటికీని తొంగి చూస్తున్నాడు, ఆయన ఎప్పుడు వెళ్ళిపోతాడో బయటికి వెళ్ళి. ఆయన సెట్ చేసి బయటికి వెళ్ళటం ఆలస్యం, ఈయన షూటింగ్కి వెళ్ళిపోయాడండి, పారిపోయాడు. నిజంగా వెళ్ళటం పారిపోయాడు ఆయన. సరే 2 వారాలు తగ్గింది. ఊటీలో షూటింగ్ చేశారు. 2 పాటలు శ్రీదేవి వారి మీద చిత్రీకరణ చేశారు. వెనక్కి వచ్చారు. మళ్ళీ 2 వారాలు మళ్ళీ కవర్ పెట్టించారు రాజుగారు. రాజుగారు మా చెయ్యి ఏదో నరాలు నాగుతున్నాయి తెలియట్లేదు అన్నాడు ఆయన. మళ్ళీ రాజుగారు చూశారు, వచ్చారు. రాజుగారు వచ్చారు, పుత్తిరాజు గారు, డాక్టర్ పుత్తిరాజు గారు వచ్చి చూశారు. రామారావు గారు మీరు చెయ్యి కదిలించినట్టున్నారు అని చెప్పారు. చచ్చా అసలు ఇంచి దాటి వెళ్తే కదా అన్నాడు. అప్పుడు వెనక నుంచి అటు పుండరీకాక్ష మా అటు పుండరీకాక్ష మామయ్య పిలిచేవాళ్ళం. అటు పుండరీకాక్ష వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఉండేవారు.
వారు చెప్పారు, ఏమండి మా బావగారిని సంబోధించేవారు ఆయన. మా బావగారి గురించి మీకు బాగా తెలుసు కానీ చాలా మొండోడు, మీరు అంటే ఆలస్యం షూటింగ్ వెళ్ళిపోయాడు ఆయన. అలాగైతే అప్పుడు రాజుగారు చెప్పారు, ఏ రామారావు గారు మరి మీ ఆరోగ్యాన్ని మీరు జాగ్రత్త చూసుకోవాలి కదా, ఇలా అయితే ఎలా అంటే ఏదో అయిపోయింది అయిపోయింది, మరి ఏంటి తక్షణ కర్తవ్యం ఏమిటంటే ఏం లేదు, సింపుల్గా ఇంకొకసారి ఎరగొట్టాలి, ఎరగొట్టేసి సెట్ చేయాలని చెప్పాడు. అది మళ్ళీ ఒకసారి ఎరగొట్టి మళ్ళీ సెట్ చేసి వెళ్ళిపోయారండి. అదే మాట చెప్పాడు ఆయన వెళ్ళేటప్పుడు, మళ్ళీ 5 వారం మనకు కదిలించకూడదు, మీరు వెళ్ళకూడదండి. మళ్ళీ తలూపాడు ఆయన. ఆయన వెళ్ళడం ఆలస్యం మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోయాడు. అంత జగమొండి నేను మొండిగా జగమొండి NTR అంటే ఆయన ఒకసారి నిర్మాత గురించి ఎప్పుడు ఆలోచించాడు, మరి బాబు గారు ఎప్పుడు ఆలోచించేవారు నాన్నగారు. నిర్మాత బాగుంటే మనం బాగుంటే మన ఇండస్ట్రీ బాగుంటుందండి. ఒక్క పైసా కూడా వేస్ట్ చేసేవారు కాదు నిర్మాతది, అంత జగమొండి అండి. అలాగే రాజకీయం వస్తే అలాగే జరిగింది. 1985లో బడ్జెట్లో లీక్ అయిందండి, వచ్చిన బడ్జెట్ లీక్ అయిందండి అసెంబ్లీలో. ఆయనకి ఎంత కోపం వచ్చిందంటే, నేను ఉండగా, నేను ముఖ్యమంత్రికి ఉండగా బడ్జెట్ లీక్ అవటం ఆయన బాధ్యత తీసుకుని రెస్పాన్సిబిలిటీ తీసుకుని ముఖ్యమంత్రి అవడం చాలా అన్యాయం అని చెప్పేసి మొత్తం పార్టీ తెలుగుదేశం పార్టీ అంతా వ్యతిరేకించారు. ఏమంటే మనం మంచి గవర్నమెంట్ బాగుంది కదా, మనం ఎందుకు డిజర్వ్ చేయాలి, ప్రజలు మన సపోర్ట్ చేస్తున్నారు కదా, ఎట్టి పరిస్థితుల్లో ఇది అందరూ మన గుణపాఠం ఉండాలి మన పార్టీ అందరికీ అని చెప్పి ఆయన మొత్తం గవర్నమెంట్ డిజాల్వ్ చేశారు. చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళాడు. మళ్ళీ ప్రజలే మన నమ్మకం ఉన్నా లేదు వాళ్ళు తెలియాలి కదా, వెళ్ళాడు ఆయన. మళ్ళీ అత్యంత మెజారిటీతో మన ప్రజలు గెలిపించారు వారిని, తెలుగుదేశాన్ని గెలిపించారు. ఇది వారి మీద ఉన్న నమ్మకం. అంటే ఇది మొండితనం. బాగున్నా బాగోపోయినా ఎక్కడో తప్పు జరిగింది, మన తెలుగుదేశం పార్టీ ఎక్కడో తప్పు జరిగింది, ఆ బాధ్యత ఆయన తీసుకున్నాడు. ఎవరు తప్పు చేసినా బాధ్యత ఆయన తీసుకుని డిజాల్వ్ చేసి మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ నెగ్గాడు ఆయన. హ్యాట్స్ ఆఫ్ టు మన తెలుగు ప్రజలు. అలాగే ప్రతి మగవాడి వెనకాల ఒక ఆడద ఉంటారు. మా నాన్నగారు వెనక మా అమ్మగారు బసవరామ తారకమ్మ గారు ఉన్నారు. ఆయన ఏం డిసిషన్ తీసుకున్నా మా అమ్మగారు నా నమ్మకం మీ మీద, ఏదైనా తీసుకుని మీరు విజయంకి వెళ్తారు, మీదైనా సాధిస్తారు. ఇదండి మా అమ్మగారి మీద. ఈ రోజు మనం చూస్తున్నాం, నాన్నగారు చాలా బిజీగా ఉండేవారు.
ఆయన ఒక నటుడు ఉన్నప్పుడు చాలా బిజీగా ఉండేవారు. రాత్రి వాళ్ళు కష్టపడుతూ ఉండేవారు. 2:30 లేచి వ్యాయామం చేసి వెళ్ళిపోయేవారు. మళ్ళీ ఎప్పుడో సాయంత్రం వచ్చేవారు, రాత్రి వచ్చేవారు, మాకే తెలియదండి. మేము పడుకున్న టైం ఆయన లెగిసే టైం ఒకటే అండి. మరొకసారి చెప్తున్నా, మేము పడుకున్న టైం మా లెగిసే టైం ఒకటే. 2:30 లెగిసేవారు కాబట్టి మేము 1 గంటగా ఎప్పుడో పడుకున్నాను. నైట్ షో సినిమా చెప్పి పడుకున్నాను చిన్నప్పుడు, ఆయన 2:30 లెగిసేవారు. ఈ రోజుల్లో మనందరూ చూస్తున్నాం, ఈరోజు మనందరూ చూస్తున్నాం, ఒకరిద్దరు పిల్లలకి మనం చాలా కష్టపడి చాలా భారం ఉంది. మనం ఒకరిద్దరు పిల్లలకి మనం చాలా భారం అనుకుంటున్నాం మనం. మరి మా అమ్మగారు 12 మంది కానీ పెంచింది ఆవిడ, బసవరామ తారకమ్మ గారు. హ్యాట్స్ ఆఫ్ టు హర్ అండి. పైగా మా అన్నదమ్ములు అక్క చెల్లి మధ్యన వయసు తేడా ఉంది, సంవత్సరం 2.5 సంవత్సరాలు అంతే. అంటే ఓపెన్ చెప్పాలి, పుండు మానేలుపు మరో కాన్పండి, పుండు మానేలుపు మరో కాన్పు. హ్యాట్స్ ఆఫ్ టు హర్ అండి. మన ఎంట కానీ అంటే పెంచి మా తెలియదండి మా అమ్మగారు. మరి నో కంప్లైంట్ పెంచింది మా అమ్మగారు ఆనందాన్ని. వాళ్ళ క్రమశిక్షణే మీ ఎదురు నిలబడింది. ఇలా చెప్పులు కూడా చాలా ఎప్పుడు జోకేసి అందరికీ ఇక్కడ చెప్పుకున్న ఆయన చరిత్ర చెప్పండి. మీ ఎందుకు నాకు పర్మనెంట్ వీసా ఇవ్వాలండి ఇక్కడ. అండ్ అంత పెద్ద చరిత్ర ఉంది ఆయనకి చెప్పాలండి. తెలుగు జాతి, తెలుగు గడ్డ, తెలుగు నేల, తెలుగు భాష ఉన్నంత కాలం ఆయన రామనామం చిరస్మరణీయం. వారికి ఒక కథానాయకుడు ఉన్నప్పుడు ప్రజలకు ఎంతెంతో సేవలు అందించాడు ఆయన. ఒక దివ్యసీమ కానివ్వండి, ఒక రాయలసీమ ప్రాంతం కరువు వచ్చినప్పుడు కానివ్వండి, అలాగే ఇండో చైనా యుద్ధం జరిగినప్పుడు కూడా వారు భారతదేశ సైనికులు వేషధారణ వేసి పలు ప్రాంతాల్లో పేట్రియాటిజం పేరిట నాటకాల్లో వచ్చిన విరాళం అప్పుడు భారతదేశ ప్రభుత్వాన్ని ఇవ్వడం చేయడం జరిగింది, నేషనల్ డిఫెన్స్ ఫండ్ కింద.
ఒక నటుడుగా ఉన్నప్పుడు ఆయన ఒక నటుడు అగ్రస్థానం ఉంటూ ముందుకెళ్తున్న వేళ, ఆయన రికార్డులు ఆయన బద్దలు కొట్టుకుంటూ ముందుకు వెళ్తున్న వేళ, ఇంకో పక్క మన తెలుగు జాతికి, మన తెలుగు జాతి ఆత్మగౌరవానికి భంగం కలిగి ఉంటుందని, అన్యాయం జరుగుతుందని హేళనగా చూడటంతో, గుర్తింపు లేకుండాతో మళ్ళీ మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని కాపాడి పునరుద్ధరింపజేయాలని నేను ఒక తెలుగుడిని, తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీ, రాజకీయ పార్టీ పెట్టి స్థాపించి చేతి చేయకూడదు తెలుగుడా గతమంది గనికీర్తి కలవడాన్ని కొన్ని ప్రాంతాలు 9 నెలలు తిరిగిలోపు మన తెలుగు రాష్ట్ర ప్రజలు వాళ్ళు తెలుగుదేశం గెలిపించి వారిని అత్యంత మెజార్టీ గెలిపించి ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం చేయడం జరిగింది. మరి వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో సేవలు అందించారు ప్రజలకి, ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు కూడా. మరి వారు నేటి కూడా వారు ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు భారతదేశం కాదు, యావత్ ప్రపంచమంతటా వేరు వేరు పేరిట అమలవుతున్నాయి వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు. కాబట్టి వారి సంక్షేమ పథకాలు మూల కారకుడు, కథానాయకుడు మన NTR. అలాగే అన్నదానం కంటే మించిన దానం లేదని నమ్మి పాటించాడు ఆయన. 1985లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం కొండపై అన్నదానం ఉచితంగా ప్రవేశపెట్టి మొదలుపెట్టి ప్రారంభించిన మా నాన్న NTR. అలాగే తెలుగు భాష కూడా చాలా ప్రాధాన్యత ఇవ్వడం చేయడం జరిగింది. తెలుగుడు గుర్తింపు తెచ్చాడు కాబట్టి, మన తెలుగుడు సత్తా చూపించాడు కాబట్టి తెలుగు భాషను గుర్తుకొచ్చింది. మొన్న నేను అమెరికాకి వెళ్ళడం జరిగింది. నేను కూడా చెప్పా ఈ మాట. ఇదంతా మన తెలుగుడికి చాలా గర్వకారణం అండి. నేను అమెరికాకి వెళ్ళడం జరిగింది నవంబర్ పోయిన సంవత్సరం. అడిగి వెళ్తే చాలా గర్వకారణం ఏంటి మనందరికీ. తెలుగు భాష has been identified as the 20th most spoken language in US అండి. అంటే ఇంకో మాట చెప్తున్నాను, భారతదేశం ఎన్ని భాషలు ఉన్నా తెలుగు భాష ఒక్క భాష ఐడెంటిఫై అయింది. ఒక్క భాష తెలుగు భాష, ఇన్ని భాషలు ఉన్నా that's greatness అండి. మన చాలా గర్వకారణం. దీని మూల కారకులు ఇద్దరు, NTR, చంద్రబాబు నాయుడు.